Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల ముప్పై తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, షిరిడిలో వెలసిన వేల్పు. షిరిడిలో వెలసిన వేల్పు సాయి. సాయి. రెండు అడ్డము, వినాయకుడి భార్యలు సిద్ధి బుద్ధి. సిద్ధి బుద్ధి. మూడు నిలువు, బుద్బుదం బుడగ. రెండు నిలువు, పూర్వకాలపు దేవుడి మొక్కుల్లో ఒకటి. ఆంబోధరము క్రింద నసియాడు నైరావతియు ఓలే వ్రేలే తెరవ యోర్తు. ఇప్పటికీ ఇది లాంఛనప్రాయంగా విజయనగరంలో ఆడతారు. చూడండి ఆంధ్రుల సాంఘిక చరిత్ర, సురవరం ప్రతాపరెడ్డి గారు. సిడి అని వస్తుంది. సిడి జాతర ఉంది. ఆరు అడ్డము, కొన్ని ఇటువంటి వాదాలు కూడా ఉంటాయి. పిడివాదం. పిడివాదాలు ఉంటాయి. ఆరు నిలువు, మార్జాలం. తెలీదా? పోనీ ఇంకో క్లూ ఇస్తాను. ఉపదంశకం. పిల్లి. ఎనిమిది అడ్డము, చంద్రుడు. తాళవ్య దంత్యాల గొడవ పట్టించుకోకండి. చంద్రుడు అంటే జాబిల్లి అని వస్తుంది ఇక్కడ. జాబిల్లి. తొమ్మిది అడ్డము, విరోధం పగ. పగ. తొమ్మిది నిలువు, నవరత్నాల్లో ఒకటి పగడం.
పగడం. పదకొండు అడ్డము ఆభరణం నగ. నాలుగు అడ్డము వినాయకుడి పూజకి ముఖ్యంగా కావలసినది పత్రి. పత్రి. ఏడు అడ్డము శయ్య అంటే పరుపు. పరుపు. నాలుగు నిలువు దీని పేరిట ఇప్పుడు హత్యలు జరుగుతున్నాయి. పరువు. పరువు పేరిట హత్యలు జరుగుతున్నాయి. ఏడు నిలువు పార్వతే గాని కాస్త కన్ఫ్యూజన్గా ఉంది పేరు. అంటే పది అడ్డం చూద్దాము ముందు. పది అడ్డము ఔరా ఇలా కూడా రాయొచ్చా? ఔరా అనే పదాన్ని ఇలా కూడా రాసుకోవచ్చు. ఆ ఉ రా ఔరా. ఇప్పుడు ఏడు నిలువు పార్వతీదేవికి మరొక పేరు అపర్ణ అని. ఆల్రెడీ ఇక్కడ ఆ పా వచ్చింది కాబట్టి ఇక్కడ రాకి నావత్తు. కన్ఫ్యూజన్గా ఉంది అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. అపర్ణ. పన్నెండు అడ్డము దానవీర శూర కర్ణ. ఐదు నిలువు శివుడు త్రినేత్రుడు లాగానే మొదలుగాని ఆది కాదు. అది కాదు. శివుడు త్రినేత్రుడు లాగానే మొదలు గాని అది కాదు. త్రిపురారి. త్రిపురారి. పన్నెండు నిలువు చెయ్యి కరం. పదమూడు అడ్డము ఆ అంటే ఆ డాష్ ఇది మాత్రం బడాయి ప్రదర్శన. ఆహాపురం అంటారా నాకు తెలీదు. బడాయి అన్నారు అన్నారు కాబట్టి ఆడంబరం అని వస్తుంది. బడాయి ప్రదర్శన అన్నారు కాబట్టి ఆ అంటే ఆడంబరం, ఇక్కడ డంబరం. డంబరం అంటే బడాయి ప్రదర్శన. పద్నాలుగు నిలువు ఒడిశా రాష్ట్రంలో నలభై శాతం తెలుగు జన సాంద్రతతో తెలుగు సంస్కృతికి ఆట పట్టైన నగరం బరంపురం. బరంపురం.
పంతొమ్మిది అడ్డము ఈయన అడ్డం ఇరవై ఆరు భర్త, దేవయాని అనే మరొకామెకి భర్తే. అడ్డము ఇరవై ఆరు అడ్డము పంతొమ్మిది భార్య. అంటే దేవయాని అనే మరొక మరొక ఆమె ఉంది, ఆయనకి ఇంకొక భార్య కూడా ఉంది అంటున్నారు. ఆయన పేరు ఇక్కడ రాయమంటున్నారు. ఈయన అడ్డం ఇరవై ఆరు భర్త, దేవయాని భర్త పేరు యయాతి. యయాతి. పదిహేను నిలువు వయ్యారం అంటే వయ్యారంకి మరి ఒక పర్యాయ పదం ఓ యారము అని. ఓ యారము, ఓ యారము. పంతొమ్మిది నిలువు క్రైస్తవుల దైవం. ఇరవై ఒకటి అడ్డము చూద్దాము. ఇరవై ఒకటి అడ్డము తెలుగువాడి అద్భుత వంటకాలలో పులి వంటిది పులిహోర. పులిహోర. పంతొమ్మిది నిలువు క్రైస్తవుల దైవం యెహోవా అంటాము, కానీ ఇక్కడ యా అనే అక్షరం వచ్చింది, ఏ అని రాయాలి. యాక్చువల్గా యాకు ఏత్వం రాయాలి. యయాతి అనం కాబట్టి యయాతి కరెక్ట్ పదం, యెహోవా అని రాస్తున్నాను. యాక్చువల్గా యెహోవా ఇలా రాస్తాము, యెహోవా ఇలా రాస్తాము, కానీ ఇక్కడ యయాతి అని ఇలాగే రాయాలి కాబట్టి నేను ఇలాగే రాశాను. ఇరవై ఐదు నిలువు దున్నపోతు అంటే లులాయం. లులాయం. ఇరవై నాలుగు అడ్డము ఇవి తినే స్వాములకి పచ్చిగడ్డి ఫలహారం అని సామ్యత. వాములు తినే స్వాములకి పచ్చిగడ్డి ఫలహారం అని సామ్యత. వాములు, వాములు. ముప్పై అడ్డము ప్రేమ అంటే ప్రణయం. ప్రణయం.
ప్రణయం. ఇరవై ఏడు అడ్డము మంచి. మంచి అంటే సు, సువార్త అంటే మంచి వార్త అని ఇక్కడ మంచి అంటే సు అని. ఇరవై తొమ్మిది అడ్డము నోరు. నోరు అంటే ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి వాయు లేదా మూతి. వాయి, వాయు కాదు, సారీ ఫ్రెండ్స్, వాయి లేదా మూతి, రెండు రకాల అర్థాలు వస్తాయి, వాయి లేదా మూతి. నెక్స్ట్ ఇరవై మూడు అడ్డము చీకటి అంటే తిమిరం. తిమిరం. ఇరవై అడ్డము సాగర సంగమం. హీరోయిన్ పేరు తిరగబడింది. తిరగబడ్డాక మొదటి సగం చాలు అన్నారు. తిరగబడింది అన్నారు కాబట్టి ఇట్లా రివర్స్గా రాస్తే జయప్రద అని వస్తుంది కదా. జయప్రద అని రాసినప్పుడు జయ రాదు, ప్రద ఇట్లా రివర్స్గా రాయాలి. మొదటి పదం అన్నారు కాబట్టి రెండు గడులే ఇచ్చారు. జయప్రద ఇలా రాస్తే ఇలా వస్తుంది. పద్దెనిమిది నిలువు అపకీర్తి అప్రతిష్ట. అప్రతిష్ట. ఇరవై ఆరు అడ్డము అడ్డము పంతొమ్మిది భార్య. యయాతి భార్యలు ఇద్దరున్నారు కదా, దేవయాని శర్మిష్ట. శర్మిష్ట రి రికుమావత్తు శర్మిష్ట. ఇరవై రెండు నిలువు సహస్రనామాలున్నట్లే మూడు వందల నామాలతో స్తోత్రం ఉంటుంది. దానిని డాష్ అంటారు. త్రిశతి. త్రిశతి. ఇరవై ఎనిమిది అడ్డము కొడుకు. కొడుకు అంటే ఇక్కడ సూతి అంటే సంతానం అని వస్తుంది. సంతానం అంటే కొడుకు రావచ్చు, కూతురు రావచ్చు. నేను అందుకని సూతి అని రాస్తున్నాను. సూతి, సూతి అంటే బాలింతరాలు అని కూడా వస్తుంది, సంతానం అని కూడా వస్తుంది. సంతానం అంటే కొడుకు రావచ్చు, కూతురు రావచ్చు కాబట్టి నేను సూతి అని రాస్తున్నాను.
ఇంకా వేరే ఏదైనా పదం ఉంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. నాకు తెలిసిన పదం నేను రాశాను ఫ్రెండ్స్. పదహారు అడ్డము, పదహారు అడ్డము వినాయకుడి మూషిక వాహనం పేరు రివర్స్లో అనింద్యుడు, అంటే నింద లేనివాడు అని. అనింద్యుడు, అనింద్యుడు మూషికం పేరు అనింద్యుడు, అనింద్యుడు. ఇక మిగిలింది ఒకటి నిలువు. ఏనుగు మొగపు వేల్పు వినాయకుడు. ఏనుగు మొగపు వేల్పు అంటే ఏనుగు ముఖం కలవాడు అని. అప్పుడు గజాననుడు అంటాము. గజాననుడు. ఆరు ఆరు లయ ఆరు గడులు ఇచ్చారు కాబట్టి సరిపోతుంది ఇక్కడ. గజ సారీ ఆరు లైన్లు సరిపోదు. గజాననుడు ఐదు అక్షరాలే వస్తున్నాయి. సా గజాననుడు అనము కదా, గజాననుడు అంటాము. కానీ ఇది ఏ విధంగా వస్తుందో నాకైతే తెలియటం లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ అడ్డము మాత్రం షిరిడీలో వెలసిన వేల్పు అంటే సాయి అంటాము. ఒకటి నిలువు ఏనుగు మొగపు వేల్పు వినాయకుడు. గజాననుడు తప్పితే ఇంకా ఇక్కడ వేరే పదం ఏవి నాకు తెలియటం లేదు. గజాననుడు అంటే ఏనుగు ముఖం కలవాడు అని, కానీ ఇక్కడ ముందు అక్షరం సా అని వచ్చింది. ఇదైతే నా కరెక్టో కాదో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు నేను రాశాను. ఏమైనా తప్పులు రాస్తే క్షమించగలరు. ఇంకా వేరే ఏదైనా పదం ఉంటుందేమో నాకైతే తెలియటం లేదు. యాక్చువల్గా ఏనుగు మొగపు వేల్పు అంటే గజానుడు, గజాననుడు ఏనుగు ముఖం కలవాడు అని వస్తుంది. గజ ఆననుడు అని, గజ ఆననుడు. కానీ ఇక్కడ సా అనే అక్షరం కూడా వచ్చింది. ఇదైతే నాకు తెలియటం లేదు ఫ్రెండ్స్. తప్పైతే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.